హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి లడ్డూను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. చిన్నపిల్లల్లో ఎముకలు దృఢంగా ఉండాలన్నా, అలాగే పెద్దవాళ్ళలో బీపీ, షుగర్స్ లాంటివి కంట్రోల్లో ఉండాలన్నా కానీ ఇలాంటి లడ్డూలు మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. అండ్ హెయిర్ లాస్కి అలాగే వెయిట్ కంట్రోల్కి కూడా చాలా యూజ్ అవుతాయండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మందపాటి ఒక ప్యాన్ అయితే తీసుకోవాలండి. దాంట్లో బాదం ఇలాగే కాజు ఈ రెండు కూడా నేను ఫ్రై చేస్తున్నాను. మనకి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి హై విటమిన్ ఉంటాయి, అలాగే వెయిట్ లాస్కి యూజ్ అవుతాయి, రిచ్ న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి, మనకి చాలా హెల్దీ అన్నమాట. అలాగే పుచ్చ విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఈ మూడు కూడాను మనము టూ స్పూన్స్ టూ స్పూన్స్ అలాగా తీసుకోవచ్చండి. ఇవి బాగా లోపలి దాకా మనకి ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇవి బయటికి తీసేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోనే మనము వెండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్నైతే ఒక ఇలాగ ఒక టెన్ టు ట్వంటీ పీసెస్ సన్నగా కట్ చేసినవి తీసుకొని లో ఫ్లేమ్లో వీటిని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి వేయడం వల్ల కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగా పెరుగుతుంది, అలాగే దీనివల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే నువ్వులండి. నేనైతే నల్ల నువ్వులు తీసుకున్నాను. మీకు కావాలి అంటే తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, దేనితో అయినా తీసుకోవచ్చు, టేస్ట్ ఏం చేంజ్ ఏమి ఉండదండి. దీన్ని కూడా మనకి చిటపటలాడే అంతవరకు కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. దాంట్లోనే మనము ఫ్రై చేసిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే నువ్వులు కూడా నేను రెండు సార్లుగా వేస్తున్నాను అనమాట. ఫస్ట్ కొబ్బరి నలగాలనేసి ఫస్ట్ కొంచెం నువ్వులు వేసి ఆ తర్వాత నేనైతే మిక్సీ పట్టానండి. తర్వాత మనకి అది మెదిగిన తర్వాత మిగతా నువ్వులు వేసాను. అలాగే ఒక బెల్లం అయితే కొబ్బరి తీసుకున్నానండి. మీకు స్వీట్కి తగ్గట్టు తీసుకోవచ్చు, కొలత ఏం పెట్టుకోక్కర్లేదండి. నేనైతే మూడు కప్పుల నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇలాగా మెత్తగా మనం పట్టుకున్న తర్వాత దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ నేనైతే గీ కూడా వేసాను టేస్ట్ కోసము. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడాను ఇలాగే వేసేసి మొత్తం కలుపుకోవాలండి. నెయ్యి ఆప్షనల్ అండి, మీ ఇష్టం కావాలంటే వేసుకోవచ్చు. మనకి నెయ్యి వేయకపోయినా కానీ మనకి రౌండ్గా ఒక ముద్దలాగైతే వస్తుంది, ఎందుకు అంటే మనం బెల్లం వేసాం కాబట్టి. ఇప్పుడు వీటిని మొత్తం మనము ఒక లడ్డూలాగా మొత్తం చుట్టుకోవాలండి. తర్వాత వీటన్నిటిని కూడాను మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా కూడాను ప్రతి ఒక్కరూ రోజుకొక లడ్డు తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో దానివల్ల మన హెల్త్ని మనమే కాపాడుకున్నట్లు అవుతుంది. ఇదనే కాదండి, మనకి డ్రై ఓన్లీ డ్రై ఫ్రూట్స్తో కానీ, లేదు అంటే కొబ్బరి లడ్డు కానీ, అవిసె గింజలతో లడ్డు కానీ, ఏదైనా సరే ప్రతిరోజు ఒక లడ్డు అనేది మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి.
అలాగే ఎదిగే వయసులో ఉన్న పిల్లలు, ఆడపిల్లలకైతే ఇలాంటివి ఇంకా చాలా మంచిదండి. ఎందుకు అంటే మనకి పీరియడ్ సమస్యలు అలాంటివి ఉంటాయి కాబట్టి ఇవి చాలా విధాలుగా యూజ్ అవుతాయి. అలాగే బ్లడ్ లాంటివి తగ్గినా కానీ అలాంటివి తగ్గకుండా మంచిగా ఉంటారు. అండ్ వీటిలో మనము నువ్వులు యూస్ చేసాం కదండి, వీటి వల్ల అయితే అన్ని ఇన్ని బెనిఫిట్స్ కాదండి మనకైతే. దీంట్లో రిచ్ ఫైబర్ ఉంటుంది, అలాగే లో కొలెస్ట్రాల్ ఉంటుంది, బోన్స్ హెల్త్ కూడా మనకి బాగా పెరుగుతుందండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా షేర్ చేసుకోండి.